Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని నెంబర్ సిస్టమ్ సంబంధించిన రోమన్ నెంబర్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ను ఈ వీడియోలో వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్లో రోమన్ నెంబర్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ను అడగడం జరిగింది. ఈ వీడియో ప్రారంభం నుంచి చివరి వరకు మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఎగ్జాములలో అడిగేటువంటి రోమన్ నెంబర్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ని మీరు చాలా అత్యంత ఈజీగా సాల్వ్ చేయగలరు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. సో ఈ వీడియో కన్నా ముందుగా ఆల్రెడీ నేను రెండు బేసిక్ వీడియోస్ రోమన్ నెంబర్స్ సంబంధించిన బేసిక్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఆ వీడియోస్ని మీరు చూసినట్లయితే ఇప్పుడు చెప్పబోయే వీడియో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ చూసిన వారికి ఈ వీడియో ఇంకా చక్కగా అర్థమవుతుంది. సో ఆ రెండు బేసిక్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్ని ప్రొవైడ్ చేస్తాను. అందులో క్లిక్ చేసి మీరు చూడవచ్చును. రైట్. సో ఇక్కడ మీరు చూసినట్లయితే యాభై ఫిఫ్టీ రోమన్ నెంబర్ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. మరి హండ్రెడ్ హండ్రెడ్ని ఏ అక్షరంతో సూచిస్తారు? ఇక్కడ చూడండి, ఎక్స్ అన్ సి అనే అక్షరంతో సూచిస్తారు. ఓకే, ఫిఫ్టీ అనే నెంబర్ని రోమన్ నెంబర్లో ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. హండ్రెడ్ని సి అనే అక్షరంతో సూచిస్తారు. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అనే నెంబర్ని ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వన్ ఫిఫ్టీ అంటే hundred plus fifty is equal to one fifty. Okay, so ఇప్పుడు hundred fifty hundred plus fifty one fifty కదా. హండ్రెడ్కి ఏముంది రోమన్ నెంబర్లో? సి ఉంది. కాబట్టి సి ఇలా రాయండి. సికి కుడివైపున ఫిఫ్టీ రాయండి. ఫిఫ్టీ అంటే ఎల్, ఇది ఇలా రాయండి. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది? వన్ ఫిఫ్టీ అని అర్థము. రైట్. సో అలాగే ఇక్కడ సి ముందుగా రాయండి, ఆ తర్వాత ఎల్ ఫిఫ్టీ ఇలా రాయండి, ఇది వన్ ఫిఫ్టీ. అలాగే ఇప్పుడు టూ హండ్రెడ్, నేను ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ డిఫరెన్స్ రాస్తూ ఉన్నాను. రైట్. ఆల్రెడీ పాత వీడియోలో వీటి బేసిక్స్ ఉన్నాయి చూడండి. ఎగ్జామ్లలో ఏ నెంబర్ అయినా అడగచ్చు కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఈ ఏ ప్రతి నెంబర్ మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో టూ హండ్రెడ్ అంటే హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ని టూ హండ్రెడ్ అవుతుంది. ఓకే, సో హండ్రెడ్కి సి ప్లస్ సి కాబట్టి హండ్రెడ్కి సి ఉంటుంది కాబట్టి సి సి టూ సిలు రాయడం వలన టూ హండ్రెడ్ అని అర్థము. ఒక సి రాసి దాని కుడి వైపున ఇంకొక సి రాస్తే అంటే ఉన్న హండ్రెడ్కి హండ్రెడ్ కలిపితే టూ హండ్రెడ్ అని అర్థము. టూ ఫిఫ్టీ దీనిని ఏ విధంగా రాస్తారు? ఇక్కడ చూడండి, టూ హండ్రెడ్కి ఎంత రాసాము? సి సి రాసాము టూ హండ్రెడ్. మరి ఫిఫ్టీకి ఎంత ఉంది? ఎల్, కుడివైపున ఎల్ అని రాయాలి. ఇది టూ ఫిఫ్టీ అని అర్థము. ఓకే, అలాగే త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ని ఎలా రాయాలి? త్రీ హండ్రెడ్ని ఇక్కడ hundred plus hundred plus hundred ఏమవుతుంది? త్రీ హండ్రెడ్ అంటే మూడు వందలు త్రీ హండ్రెడ్. ఆ విధంగా సి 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 అంటే మూడు సీలు ఉంచితే త్రీ హండ్రెడ్ అని అర్థము. అలాగే త్రీ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ అంటే ఇక్కడ మూడు సీలు సి సి రాసి ఫిఫ్టీకి ఎంత ఉంది? ఎల్, ఎల్ అని రాయాలి. ఫిఫ్టీకి ఈ యొక్క ఎల్. అలాగే four hundred, four hundred, four హండ్రెడ్ని ఏ విధంగా రాస్తారు? ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఫోర్ హండ్రెడ్ అంటే మీరు ఫోర్ సీలుని ఇక్కడ పెట్టకూడదు. ఓకే, ఫోర్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ మైనస్ హండ్రెడ్ అని అర్థము. ఓకే, సో ఫైవ్ హండ్రెడ్కి ఏ లెటర్తో సూచిస్తారు? ఫైవ్ హండ్రెడ్ని రోమన్ నెంబర్లో డి అనే అక్షరంతో సూచిస్తారు. ఫైవ్ హండ్రెడ్ని రోమన్ నెంబర్లో డి అనే అక్షరంతో సూచిస్తారు. కాబట్టి ముందుగా ఈ ఫైవ్ హండ్రెడ్కి డి అనే అక్షరం ఇక్కడ రాసి డికి ఎడమ వైపున వంద రాయాలి. సి ఎడమ వైపు రాస్తే, ఎడమ వైపు వంద రాస్తే ఇక్కడ వివరిస్తాను చూడండి ఎందుకు రాస్తాము. ఫైవ్ హండ్రెడ్ అంటే డి. ఓకే, ఫైవ్ హండ్రెడ్ నుంచి వంద తీసేస్తే ఫోర్ హండ్రెడ్ అవుతుంది. ఓకేనా? సో డి రాసి డికి ఎడం వైపున వంద రాసినామంటే, డికి ఎడం వైపున వంద రాసిన వంద రాసినట్లయితే డికి ఎడం వైపున సి రాస్తే ఐదు వందల కన్నా వంద తక్కువ అని అర్థము. డి అంటే ఎంత? ఫైవ్ హండ్రెడ్, సి అంటే హండ్రెడ్. సో ఈ సిని డికి ఎడం వైపు రాస్తే ఐదు వందలకి వంద తక్కువ అని అర్థము. అంటే దాని విలువ వంద తగ్గిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఐదు వందలకి డి, ఆ డికి ఎడం వైపు వంద రాస్తే ఐదు వందల విలువ వంద ఐదు వందల్లో వంద తగ్గిపోతుంది అని అర్థము. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, అలా అవ్వకండి. ఐదు వందలని డితో సూచిస్తారు, ఓకే, సో ఎడం వైపున వంద సి రాస్తే ఫోర్ హండ్రెడ్ అని అర్థము. మరి ఫైవ్ హండ్రెడ్ మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను, డి అనే అక్షరంతో సూచిస్తారు. ఆ తర్వాత six hundred sorry four fifty రాద్దాం. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఇది ఎలా రాస్తారు? ఫోర్ హండ్రెడ్ని ఆల్రెడీ ఇక్కడ చూస్తారు మీరు, సి డి ఇలా రాస్తారు. మరి ఫిఫ్టీ అంటే ఆల్రెడీ మీకు ఇందాక చెప్పాను ఎల్, ఇది సిడిఎల్ ఫోర్ ఫిఫ్టీ. ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్ ఇది. ఎగ్జామ్లో ఏ నెంబర్ అయినా అడగచ్చు. ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ కాదు అని చెప్పడానికి లేదు. కాబట్టి అన్ని రకాల బేసిక్స్ మీరు కనుక తెలుసుకుని ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ని మీరు సులువుగా సాల్వ్ చేయగలరు. అలాగే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి ఇందాక వివరించాను కదా, డి అనే అక్షరంతో సూచిస్తారు. ఫైవ్ హండ్రెడ్ అంటే డి. మరి five fifty five fifty five ఫిఫ్టీని ఏ అక్షరం సూచిస్తారు? Five hundred plus fifty five fifty, five hundred plus fifty five fifty. Okay, five హండ్రెడ్ను D అనే అక్షరంతో సూచిస్తారు. కుడివైపున ఫిఫ్టీ రాయండి. ఫిఫ్టీ అంటే ఎల్ అని అర్థము, ఫిఫ్టీ అంటే ఎల్ అని అర్థము. ఓకేనా? ఆ తర్వాత six hundred six hundred okay, six హండ్రెడ్కి ఇక్కడ చూడండి, మీకు ఇందాక వివరించాను ఫైవ్ హండ్రెడ్కి డి అని. Okay, so five hundred plus hundred ఎంత అవుతుంది? Six hundred. ఓకేనా? ఇప్పుడు ముందుగా ఫైవ్ హండ్రెడ్ డి రాయండి, దాని కుడివైపున హండ్రెడ్ రాయండి. హండ్రెడ్ అంటే ఎంత? C, right? So five hundred రాసి దానికి వంద కలిపితే సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఆ విధంగా ముందుగా డి రాయండి, ఫైవ్ హండ్రెడ్ రాయండి, దాని కుడివైపున వంద రాయండి. ఓకే, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వంద సిక్స్ హండ్రెడ్ అని అర్థము ఇది. ఆ తర్వాత six fifty. Okay, six fifty అంటే సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఫిఫ్టీ అని అర్థము. సిక్స్ హండ్రెడ్ అంటే ఎంత? డిసి. ఇది ఇక్కడ రాస్తారు, ఈ విధంగా రాస్తారు. మరి ఫిఫ్టీకి ఎల్, ఎల్ అని ఇలా రాస్తారు. ఓకే, ఆ తర్వాత seven hundred seven hundred seven hundred అంటే ఎంత? Five hundred plus two hundred. Okay, so five hundred అంటే ఎంత? డి ఈ విధంగా రాస్తాము. మరి టూ హండ్రెడ్ అంటే సిసి, రెండు సిలు ఇలా రాస్తాము. ఓకే, సో ఫైవ్ హండ్రెడ్ వంద వంద అంటే ఐదు వందలు వంద వంద ఏడు వందలు. ఓకే, ఆ తర్వాత సెవెన్ ఫిఫ్టీ. సెవెన్ ఫిఫ్టీకి ఇక్కడ చూడండి, ఇది seven hundred D C C, ఫిఫ్టీకి ఎంత ఎల్, ఈ విధంగా రాయాలి. ఎయిట్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ కంటే ఆల్రెడీ మీకు వివరించాను. సో ఫైవ్ హండ్రెడ్కి డి, ఓకే డి రాస్తారు. ఆ తర్వాత సి సి సి, ఐదు వందలు ప్లస్ పది ప్లస్ పది ప్లస్ పది అంటే సిసి అంటే ముప్పై, ఐదు వందలు ప్లస్ సిసి అంటే మూడు వందలు, ఐదు వందలు ప్లస్ మూడు వందలు ఎనిమిది వందలు అని. Okay, so eight fifty, eight fifty, eight fifty అంటే eight hundred D C C D C C, ఫిఫ్టీకి ఎంత ఎల్, ఫిఫ్టీ అంటే ఎల్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఆ తర్వాత నైన్ హండ్రెడ్, ఇది చాలా ఇంపార్టెంట్, మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఓకేనా? సో ఇక్కడ నైన్ హండ్రెడ్ అనేది ఏ విధంగా రాయాలి? ఇందాక ఇక్కడ రాసిన డిసిసి రాయకూడదు ఇప్పుడు. ఓకే, నైన్ హండ్రెడ్ కన్నా ముందు ఎంత ఉంటుంది? థౌజండ్. థౌజండ్ని రోమన్ నెంబర్లో ఎం అనే అక్షరంతో సూచిస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, థౌజండ్లో ఎం అనే అక్షరంతో సూచిస్తారు. So thousand minus hundred is equal to nine hundred. Okay, కాబట్టి ముందుగా ఎం రాయండి, అంటే వెయ్యి కన్నా వంద తక్కువ తొమ్మిది వందలు, రైట్? కాబట్టి ముందుగా వెయ్యి రాయాలి. వెయ్యికి ఎడం వైపున వంద రాయండి. వంద అంటే సి అని అర్థము, అంటే వెయ్యిలో వంద తక్కువ తొమ్మిది వందలని అర్థము. సో వెయ్యి రాసి వెయ్యికి ఎడం వైపు సి రాస్తే తొమ్మిది వందలు, వెయ్యి రాసి వెయ్యికి కుడి వైపున రాస్తే ఓకే వే పదకొండు వందలని అర్థము. ఎప్పుడు కూడా ఎడం వైపు రాసినప్పుడు దాని విలువ తగ్గుతుంది, కుడివైపున రాస్తే దాని విలువ పెరుగుతుంది. ఓకే, సో ఇది తొమ్మిది వందలని అర్థము. తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందలు అంటే ఏంటి? సీఎం. వెయ్యి రాసాము, ఎడం వైపున వంద రాసాము. ఓకే, ఇప్పుడు తొమ్మిది వందల యాభై అంటే తొమ్మిది వందలు అంటే సీఎం రాసాం కనుక సిఎం ఇలా రాయండి. సో యాభై అంటే ఎల్, యాభై అంటే ఎల్, ఈ విధంగా ఇక్కడ ఎల్ అని రాయండి. ఆ తర్వాత థౌజండ్, థౌజండ్ అంటే ఆల్రెడీ మీకు తెలిసిందే, ఎం అని రాయాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ రోమన్ నెంబర్స్ సంబంధించిన క్వశ్చన్స్ని ఎగ్జామ్లో ఎలా అడుగుతారు, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలో వివరిస్తాను. రైట్. సో ఈ మూడు బేసిక్స్ వీడియోస్ని మీరు కనుక క్లియర్గా క్షుణ్ణంగా చూసినట్లయితే వీటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రశ్న అడిగినా మీరు ఈజీగా సాల్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, తదుపరి వీడియోలో అద్భుతంగా ఉంటుంది. డైరెక్ట్గా గతంలో అడిగిన ఆర్ఆర్బి మోడల్ ప్రశ్నలన్నింటినీ కూడా ఎలా సాల్వ్ చేయాలో వివరిస్తాను. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. మిగతా వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన Digital Class School ఛానల్ డెవలప్మెంట్లో మీరు భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటుంటే ఈ వీడియోని తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video. Thank you very much.